రేపు ఇరవై ఒకటవ తారీఖు దళితుల ఐక్యతే భారతదేశానికి ముద్దు అని, దళితుల ఐక్యత వర్ధిల్లాలని, విభజించు పాలించిన సిద్ధాంతాన్ని వదిలి దళితులు ఐక్యంగా ఉండాలని గత వారంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పునకు, దళితుల వర్గీకరణ వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పునకు వ్యతిరేకంగా భారత బంద్కు యావత్తు దళిత సంఘాల ఐక్యవేదిక తరపున బంద్కు పిలుపునిచ్చింది. అందులో భాగంగా కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జేఏసీ ఏర్పాటు చేసుకుని జేఏసీ మాలల ఆల ఐక్య సంఘాల తరపున ఈరోజు నలుమూలల భారత్ బంద్కు రేపు సహకరించాలని వ్యాపారస్తులను, ప్రభుత్వ డిపా డిపార్ట్మెంట్లను, ప్రభుత్వ పాఠశాలలను, అలాగే వివిధ సంఘాలను, వివిధ స్టూడెంట్ ఆర్గనైజేషన్లను విన్నపం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు లోకల్లో ఉన్నటువంటి సీఐ గారికి వినతి పత్రం ఇచ్చి రేపు బంద్కు సహకరించాలి. అలాగే ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా మా డిమాండ్ ఒకటే, వర్గీకరణ అనేది జరిగితే భారతదేశంలో దళితుల యొక్క ఐక్యత, దళితుల యొక్క రిజర్వేషన్ విచ్ఛిన్నమవుతుంది, దళితుల యొక్క నాశనాన్ని మేమే పునాదులు వేసినట్లు అవుతుంది. కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. దళితుల ఐక్యతే ముద్దు, విభజించి పాలించిన సిద్ధాంతాన్ని వదలాలి అని మా ప్రధాన డిమాండు. కాబట్టి ఈ ఎమ్మిగనూరులో రేపు భారత బంద్కు సహకరించాలని అన్ని వ్యాపారస్తులు, ఫర్టిలైజర్ షాప్స్, ప్రైవేట్ స్కూల్స్, ప్రభుత్వ స్కూల్స్, ప్రైవేట్ బ్యాంకులు, గవర్నమెంట్ బ్యాంకులు, అలాగే ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు, వివిధ వ్యాపారస్తులు, పెట్రోల్ బంక్ వాళ్ళు సహకరించాలని అందరినీ మాల మహానాడు తరపున వేడుకుంటున్నాము. జై భీమ్! మాలల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేపటి భారత్ బంద్కు
మాల మహానాడు జేఏసీ, మాల మహానాడు జేఏసీ. నా పేరు గడ్డం నాగేంద్ర, మాలల జేఏసీ చైర్మన్.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జై భీమ్, జై భీమ్. వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా రేపు భారత్ బంద్, రేపు భారత్ బంద్కు, రేపు భారత్ బంద్కు సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పుకు వ్యతిరేకంగా, సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడతాం. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడతాం. ఎస్సీ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడతాం. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడతాం. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడతాం. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా.